అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Jai Gurudatta S V S. ఈరోజు చందమామ కథల్లో నాకేం లాభం అనే చక్కని చందమామ కథ నుండి విందాం. కోటిపల్లిలో తిమ్మయ్య అనే వ్యాపారి ఉండేవాడు. అతడు పరమ దురాశాపరుడు, ధనికుడే కానీ కరుడు కట్టిన స్వార్థబుద్ధి కలవాడు. తనకు లాభం లేనిదే ఏ పని చేసేవాడు కాదు. ప్రక్క ఊరు నుంచి బతుకు తెరువుకు ఆ ఊరికి వచ్చిన చెన్నయ్య అనే వ్యక్తి తన కుటుంబంతో తిమ్మయ్య ఇంట్లో కొత్తగా అద్దెకు దిగాడు. ఒకరోజు తిమ్మయ్య అంగడి నుంచి ఇంటికి వస్తుంటే చెన్నయ్య కూతురు పన్నెండేళ్ల మీనాక్షి ఎదురుపడింది. ఏమిటమ్మా ఇలా వచ్చావు అని అడిగాడు తిమ్మయ్య. కొబ్బరి బొండాలు కొట్టుకోవడానికి మీ ఇంట్లో కత్తి అడిగి తీసుకువెళ్ళాను, పని అయిపోయింది, ఇవ్వడానికి వచ్చాను అన్నది మీనాక్షి. తిమ్మయ్య చిరుకోపంగా, నువ్వు చేసిన పని ఏం బాలేదు తల్లి, కత్తి అయితే ఇచ్చావు కానీ మరి ఆ కత్తి వాడుకున్నందుకు నాకు ఒక కొబ్బరి బొండం అయినా ఇచ్చావా అన్నాడు. వెంటనే అమ్మాయి వాళ్ళ ఇంటిలోకి పరిగెత్తుకుపోయి ఒక కొబ్బరి బొండం తెచ్చి తిమ్మయ్యకి ఇచ్చింది. రెండు రోజులు గడిచాయి. మూడో రోజు మధ్యాహ్నం భోజనానికి వచ్చిన తిమ్మయ్య అక్కడ మీనాక్షిని చూసి ఏమిటి సంగతి అని అడిగాడు. ఈరోజు పండగ కదా మామయ్య, పిండి వంటలు చేసుకోవడానికని అమ్మ తెమ్మని చెప్పిందని మీ ఇంట్లో నుంచి బాణలి తీసుకున్నాను, పని అయిపోయింది, బాణలి ఇవ్వడానికి వచ్చాను అన్నది మీనాక్షి నవ్వుతూ. హూ, బాణలి ఇచ్చావు కానీ మరి దానికి వాడుకున్నందుకు ఏం తెచ్చావు తల్లి అని అడిగాడు తిమ్మయ్య నిష్ఠూరంగా. మీనాక్షి నాలుక కరుచుకుని ఒక్క నిమిషం అంటూ వెంటనే వాళ్ళ ఇంట్లోకి పరిగెత్తుకుపోయి ఒక గిన్నెలో గారెలు బూరెలు తెచ్చి తిమ్మయ్యకి ఇచ్చింది. తిమ్మయ్య సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోతూ మీనాక్షిని ఆప్యాయంగా దగ్గరకు తీసుకుని వీపు తడుతూ, బాగుంది, ఇక్కడ నుంచి నా చేత అడిగించుకోకూడదు, ఏదైనా వస్తువు మా ఇంటి నుంచి తీసుకువెళ్తే అది వాడుకున్నందుకు ఏదైనా ఇచ్చావనుకో నాకు చాలా సంతోషంగా ఉంటుంది, తెలిసిందా అన్నాడు. మీనాక్షి తెలిసిందన్నట్టు తలాడించి నవ్వుతూ అక్కడి నుంచి చరచరా వెళ్ళిపోయింది. వారు వారం రోజుల తర్వాత ఏదో ఒక పని మీద పక్క ఊరికి వెళ్ళి అప్పుడే తిరిగి వస్తున్న తిమ్మయ్య తన ఇంట్లోంచి వస్తున్న మీనాక్షిని మళ్ళీ చూశాడు. ఏం మీనాక్షి, ఏదైనా తిరిగి ఇవ్వడానికి వచ్చావా అన్నాడు ఆశగా నవ్వుతూ. అవును మామయ్య, తిరిగి ఇవ్వడమే కాదు, మీరు చెప్పినట్టుగా మీరు అడగకముందే మిగతా పని కూడా పూర్తి చేశాను అన్నది మీనాక్షి.
ఇంతకు ఏం తీసుకుని వెళ్ళావు అని అడిగాడు తిమ్మయ్య. ఎలుకల బోనును. మా ఇంట్లో ఎలుకల బెడద ఎక్కువగా ఉంటే పట్టుకెళ్ళాను. పని అయిపోయింది. బోను తీసుకెళ్ళినందుకు మీకు ఏదైనా ఇవ్వాలి కదా, అందుకే బోనులో పడ్డ రెండు పెద్ద ఎలుకలను మీ ఇంట్లో వదిలి బోను మీ అబ్బాయికి ఇచ్చాను అంటూ వెళ్ళిపోయింది మీనాక్షి. తిమ్మయ్యకు బుర్ర తిరిగిపోయింది. ఒక్క క్షణం నోట మాట రాలేదు. అయితే ఈ సంఘటన తర్వాత తిమ్మయ్యలో క్రమంగా మార్పు వచ్చింది. ఏ పని చేసినా నాకేం లాభం అని ఆలోచించే ధోరణిని వదులుకున్నాడు. నలుగురిలో మంచి పేరు తెచ్చుకున్నాడు. ఇప్పుడు తిట్ల భూతమనే మరో చక్కని చందమామ కథను విందాం. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపైనుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు ఇలా అంటున్నాడు, రాజా, నువ్వు దేన్ని సాధించగోరి ఈ భీతి గొలిపే ఈ శ్మశానంలో అర్ధరాత్రి వేళ ఎంతగా శ్రమల పాలవుతున్నావో ఇంకా నిగూఢంగానే ఉండిపోయింది. సాధారణంగా వ్యక్తులు తమ కోరికలను సఫలం చేసుకోవాలన్న ప్రయత్నంలో బలమైన మానసిక ఒత్తిళ్లకు గురై విసుగు వేస్తారు. చివరకు తాము సాధించవలసింది ఏమిటో కూడా మరిచిపోతుండటం వింతేమీ కాదు. అరుణ అనే ఒక పెళ్ళిడు యువతి ఒక మహర్షి ఇచ్చిన వరాన్ని అనాలోచితంగా తన మేలు కాక ఇతరుల మేలు కోసం కోరింది. నువ్వు అలాంటి పొరపాటు చేయకుండా ఉండేందుకు ఆమె కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. వీరమ్మ పరమ గయ్యాలి. తల్లిదండ్రులు ఆమెను పరమ శాంతమూర్తి వీరయ్యకిచ్చి పెళ్లి చేసి హమ్మయ్య అనుకున్నారు. ఆనాటి నుంచి వేరే ఇంట్లో అసలు శాంతి లేకుండా పోయింది. వీరమ్మ కాపురానికి వచ్చేసరికి అత్తగారు మంచాన పడి ఉంది. మామగారు తన పనులు తాను చేసుకోలేని ముసలివాడు. సరైన సేవలు అందక అత్తగారు మనశ్శాంతి లేక మామగారు ఎంతో కాలం బ్రతకలేదు. ఆ తర్వాత వీరమ్మ భర్తను సాధిస్తూ జీవితం కొనసాగించింది. ఆమెకు కొడుకు కూతురు పుట్టారు. వీరమ్మ వాళ్లను సాధిస్తూ ఉండేది. కూతురు పెద్దదై పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్ళాక ఊపిరి పీల్చుకుంది. భీముడు వీరమ్మ కొడుకు. కండలు తిరిగి చూడ్డానికి మహావీరుల్లా ఉంటాడు. కానీ వాడికి తండ్రి శాంతగుణం బాగా వంటబట్టింది. ఈ ప్రపంచంలో ఎవరికీ భయపడని భీముడు తల్లికి మాత్రం భయపడేవాడు. ఒకసారి భీముడు తల్లి కోసం పట్టుచీర తేవాలని గంగవరం వెళ్ళాడు. గంగవరం పట్టుచీరలకు ప్రసిద్ధి. వీరమ్మకు అక్కడి నుంచి పట్టుచీర తెప్పించుకోవాలని చాలా కాలంగా మనసు.
కొడుక్కు రంగులు చుక్కలు వివరాలన్నీ చెప్పిందామె. భీముడు గంగవరంలో ఏ నేతగాడింటికి వెళ్ళినా తల్లి చెప్పిన వివరాలకు సరిపోయే పట్టుచీర అయితే కనపడలేదు. అచ్చం తన చెప్పిల్లాంటి చీర తేకున్నా, అసలు చీరే తేకున్నా వీరమ్మ పెద్ద రాద్ధాంతం చేస్తుందని భీమునికి తెలుసు. అందుకని ఏం చేయాలో తోచక ఆ ఊరి కాలువ ఒడ్డున చెట్టు కింద దిగులుగా కూర్చున్నాడు. ఆ సమయంలో కొందరు ఆడపిల్లలు అక్కడికి బిందెలతో వచ్చారు. రోజు ఆ సమయంలో వాళ్ళు కాలువలోను స్నానాలు చేసి బిందెలతో నీళ్లు తీసుకుని వెళతారు. ఆడపిల్లల్లో అరుణ అనే అమ్మాయి చెట్టు కింద కూర్చున్న భీముణ్ణి చూసి, ఎవరయ్యా సిగ్గులేదు, ఆడపిల్లలు స్నానం చేసే సమయంలో ఇక్కడ కాపు కాసావు అని చివాట్లు పెట్టింది. భీముడు దీనంగా ముఖం పెట్టి తనకు వచ్చిన ఇబ్బంది అరుణకు చెప్పుకున్నాడు. అది విన్న అరుణ హేళనగా నవ్వి, హ, గొప్ప తెలివైంద తెలివైందే మీ అమ్మ. చీరల ఎంపికకు తను రావాలి, ఎవరైనా ఆడవాళ్ళని పంపాలి, మగవాణ్ణి అందులోనూ నీలాంటి వాడిని పంపుతుందా? సరేలే, నీకు నేను సాయపడతాను, కానీ నువ్వు ముందు ఇక్కడి నుంచి లేచి ఊళ్ళోకి పో. అక్కడ సాంబయ్య గారి ఇల్లు ఎక్కడా అని అడిగి తెలుసుకుని ఆ ఇంటి వీధి అరుగు మీద కూర్చో. నేను స్నానం చేసి వచ్చాక మీ అమ్మ బాగుబాగానే మెచ్చే చీర నీ చేత కొనిపిస్తాను అన్నది. భీముడు అక్కడి నుంచి లేచి తిన్నగా ఊళ్ళోకి పోయి సాంబయ్య ఇల్లు తెలుసుకుని ఆ ఇంటి అరుగు మీద కూర్చున్నాడు. కొంతసేపటికి అరుణ వచ్చి వాణ్ణి పలకరించి వీరమ్మ చూపులకు ఎలా ఉంటుందో అడిగి తెలుసుకున్నది. తర్వాత వాణ్ణి వెంటబెట్టుకుని ఒక నేతగాడింటికి వెళ్ళింది. అక్కడ ఒక చీర ఎంపిక చేసి బేరమాడి తక్కువ ధరకు వచ్చేలా చేసింది. ఇలా పని ముగిశాక అరుణ భీమునితో, ఇల్లు చేరాక చీరను అమ్మకివ్వు, తర్వాత ఆమెతో నేతగాడు నువ్వు చేసిన చీర వివరాలన్నీ విని అచ్చం అలాంటి చీరే ఆరేళ్ల క్రితం ఈ దేశపు మహారాణి కోసం నేసి ఇచ్చానన్నాడని చెప్పు. మహారాణి అభిరుచులతో సరిపోయిన అభిరుచులు గల మరొక స్త్రీ ఉన్నందుకు అతడు ఆశ్చర్యపోయాడని కూడా చెప్పు. అయినా అమ్మకు తృప్తి కలగకపోతే మహారాణి జాతక జాతకురాలికి ఈ చీర నచ్చి తీరుతుందని, ఒకవేళ నచ్చకపోతే ఆవిడ మహారాణి జాతకురాలు అయి ఉండదని అన్నాడు నేతగాడని చెప్పు. నీకే ఎటువంటి ఇబ్బంది ఉండదు అంటూ భీమునికి హితబోధ కూడా చేసింది. భీముడు తిరిగి తను ఊరు వెళ్ళి అంతా అరుణ చెప్పినట్లే చేశాడు. తనను మహారాణితో పోల్చినందుకు వీరమ్మ ఎంతో సంబరపడి భీముడు తెచ్చిన చీరను చాలా మెచ్చుకున్నది. వాడి తండ్రితో జరిగిందంతా చెప్పి, అరుణ ఇంటి కోడలైతే అమ్మలో మార్పు తేగలదని నాకు ఆశగా ఉన్నది అన్నాడు. మరునాడు వాడు పని మీద పొరుగురుకు వెళ్తున్నాడని తల్లికి అబద్ధం చెప్పి గంగవరం వెళ్ళాడు.
వాడు కాలువ కేసు రావడం అంత దూరంలోనే చూసిన అరుణ గబగబా వాడి దగ్గరకు వచ్చి, మీ అమ్మ నిన్ను బాగా చివాట్లు పెట్టిందా అంది భీముడి మీద జాలి పడుతూను. లేదు, చీరను బాగా మెచ్చుకుంది, నీతో ఒక ముఖ్య విషయం మాట్లాడదామని వచ్చాను అన్నాడు భీముడు. దానికి అరుణ ఆశ్చర్యపోయి, ఏమిటా ముఖ్య విషయం అని అడిగింది. భీముడు కాస్త బెరుకు బెరుకుగా, నిన్ను పెళ్ళాడాలని ఉంది అన్నాడు. నువ్వు నన్ను అడుగుతావేమిటి? మీ పెద్దవాళ్లతో మా పెద్దవాళ్ళను అడగమని చెప్పు అన్నది చిరాగ్గా అరుణ. పెద్దల సంగతి తర్వాత, నాకు నువ్వు నచ్చావు, నేను నీకు నచ్చానో లేదో తెలుసుకుందామనే ఇప్పుడు ఇలా వచ్చాను అన్నాడు భీముడు. అరుణ ఒక్క క్షణం భీము భీముడు ముఖం కేసి చూసి, నువ్వు అందంగా ఉన్నావు, మంచివాడివి, నచ్చావు కాబట్టే చీర ఎంపికలో నీకు సాయపడ్డాను అంటూ సిగ్గుపడింది. అప్పుడు భీముడు అరుణకు తన తల్లిని గురించి వివరంగా చెప్పి, నీ తెలివితేటలతో మా అమ్మను మార్చగలవా? బాగా ఆలోచించుకో అన్నాడు. ఆలోచించడానికి అరుణకు ఎంతోసేపు పట్టలేదు. ఆమెకు బిల్వ మహర్షి గుర్తుకు వచ్చాడు. ఆయన ఒకసారి దేశ సంచారం చేస్తూ గంగవరం వచ్చి కాలు ఒడ్డున జారిపడ్డాడు. కాలు మడతపట్టడంతో ఆయన లేవలేక అవస్థపడుతుంటే స్నానానికి వచ్చిన ఆడపిల్లలు ఆయన్ను అపహాస్యం చేయడమే కాక తొందరగా అక్కడి నుంచి వెళ్ళిపోమ్మని కేకలు వేశారు. అరుణ వాళ్లను మందలించి బిల్వ మహర్షికి తగిన శుశ్రూష చేసి లేవదీసి కూర్చోబెట్టింది. అప్పుడు ఆయన అరుణతో, అమ్మాయి, నీ సేవలకు సంతోషించాను, ఏదైనా వరం కోరుకో, ఇస్తాను అన్నాడు. అయితే ఏం కోరుకోవాలో అప్పటికి అరుణకు తెలియదు. ఆమె కొంత గడువు కోరింది. బిల్వ మహర్షి సరేనని కళ్ళు మూసుకుని మూడు మార్లు నా పేరు తలుచుకుంటే ప్రత్యక్షమై నీ కోరిక తీరుస్తాను అని వెళ్ళిపోయాడు. అరుణ ఇప్పుడు భీముడికి బిల్వ మహర్షి కథ చెప్పి, మా అమ్మను మార్చడం మీ అమ్మను మార్చడం మామూలు విషయం, మామూలు మనుషుల వల్ల అయ్యే పనిలా కనిపించడం లేదు, మనం బిల్వ మహర్షి సాయం అర్థిద్దాం అంటూ ముమ్మారు ఆయన పేరు తలుచుకున్నది. బిల్వ మహర్షి తక్షణమే ప్రత్యక్షమయ్యాడు. అరుణ కోరిక తెలుసుకుని భీముడితో, పదనాయన, మనం వెళ్ళి మీ అమ్మను కలుసుకుందాం అన్నాడు. మహర్షి భీముడితో వాళ్ళు ఊరు చేరి భీముడి ఇంట్లో ప్రవేశించి మంచం మీద పడుకుని ఏదో ఆలోచిస్తున్న వీరమ్మను పలకరించి, అమ్మ, నాకు భిక్ష కావాలి అన్నాడు. వీరమ్మ ఉలిక్కిపడి లేచి కూర్చుని, భిక్షం కోసం వచ్చావు, మరి భిక్షం అడిగే పద్ధతి ఇదేనా అంటూ మహర్షిని తిట్టడం మొదలుపెట్టింది. అమ్మ, ఇష్టం ఉంటే భిక్షం వెయ్యి, లేకుంటే పొమ్మని చెప్పు, నీ తిట్లు భూతమై నిన్నే బాధిస్తాయి అన్నాడు బిల్వ మహర్షి. తిట్టడం నాకు అలవాటు, అమ్మా నాన్నలను తిట్టాను, నాకేమీ కాలేదు, అత్తమామలను తిట్టాను, వాళ్లే పోయారు, మొగుణ్ణి కొడుకును తిడుతున్నాను, చచ్చినట్టు పడున్నారు, నాకు మాత్రం ఎన్నడూ ఏమీ కాలేదే అన్నది వీరమ్మ నిరసనగా. నా వల్ల తప్పుందనుకో, నువ్వు నన్ను తిడితే ఆ తిట్టు నాకు శాపమవుతుంది. అకారణంగా నన్ను తిట్టావనుకో, అప్పుడు ఆ తిట్టు నీ దగ్గరే ఉండి నీకు శాపమవుతుంది. ఈ విషయం నీకు అర్థం కావడం కోసం ఈ క్షణంలోనే అకారణంగా ఇతరులను నువ్వు తిట్టిన తిట్లన్నీ భూతం రూపం ధరించాలని ఆజ్ఞాపిస్తున్నాను అన్నాడు బిల్వ మహర్షి. అంతే, ఆ క్షణంలోనే వీరమ్మ ముందు భయంకర ఆకారంలో ఒక భూతం నిలబడి, ఆహా వీరమ్మ, నేను నీ తిట్ల భూతాన్ని. ఇంకొక నాలుగేళ్ల తర్వాత నిన్ను తీరని వ్యాధి రూపంలో బాధించాలనుకున్నాను. కానీ ఈ మహర్షి కారణంగా చాలా ముందుగానే భూతరూపం వచ్చేసింది. నా వల్ల మరేదైనా నాశనం కావాలంటే చెప్పు, లేకుంటే నేను ఇప్పుడే నిన్ను నాశనం చేస్తాను అన్నది. వీరమ్మ హడలిపోయింది. ఆమెకు వేరే దిక్కుతోచక మహర్షి కాళ్ళ మీద పడింది. ఆయన ఆమెను లేవనెత్తి, భూతం నీకు ప్రియమైన దాన్ని మాత్రమే నాశనం చేస్తుంది. మీ ఇంటి పెరట్లో నీకెంతో ప్రియమైన అంటు మామిడి చెట్టు ఉంది కదా, దాన్ని నాశనం చేయమని చెప్పు. భూతం ప్రస్తుతానికి నిన్ను విడిచిపెడుతుంది అన్నాడు. వీరమ్మ సరేననగానే భూతం మాయమైనది. పెరట్లోకి వెళ్ళి చూస్తే అక్కడ మామిడి చెట్టు లేదు. అప్పుడు బిల్వ మహర్షి ఎంతో శాంతంగా, వీరమ్మ, నువ్విక నుంచి ఎవరిని అకారణంగా తిట్టకు. అలా తిట్టినప్పుడల్లా భూతం నీ ముందు ప్రత్యక్షమవుతుంది. ఇక ముందు మంచిగా ఉంటే నిన్నే భూతము బాధించదు. ఒక ముఖ్యమైన సంగతి, నీ కొడుక్కు గంగవరంలో ఉండే అరుణ అనే అమ్మాయితో పెళ్లి చెయ్యి. ఆమె చాలా మంచిది, తెలివైనది. నువ్వు నీ కోడల్ని ప్రేమగా చూసుకుంటే క్రమంగా నీ తిట్లభూతం శక్తి నశించి మాయమవుతుంది. బాగా గుర్తుంచుకో, నీ కష్టసుఖాలకు నీలోనే ఉన్నాయి అని చెప్పి బిల్వ మహర్షి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తర్వాత కొద్ది రోజుల్లోనే భీముడికి అరుణకు పెళ్ళైనది. బేతాళుడి కథ చెప్పి, రాజా, బిల్వ మహర్షి ఇచ్చిన వరాన్ని అరుణ తగుపాటి వివేకంతో ఉపయోగించుకున్నట్టు కనబడదు. ఆ వరప్రభావంతో ఆమె ఏ గొప్ప ధనవంతుడింటికో కోడలో అయ్యి సర్వసుఖాలు అనుభవించవచ్చు. ఆమె వరాన్ని తన కోసం, తన వాళ్ళ కోసం కాక భీముడు మేలు కోసం ఉపయోగించడం అనుచితం, అనాలోచితం కాదా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఏ తల్లిదండ్రులైనా తమ కుమార్తెకు పెళ్లి కావాలి, పెళ్ళయ్యాక సుఖపడాలి అనే కదా కోరుకునేది. ఆ విధంగా అరుణ తన వరాన్ని తల్లిదండ్రుల ఆనందం కోసమే ఉపయోగించుకున్నట్టు కనబడుతున్నది. ఇక ఆమె స్వవిషయానికి వస్తే సాధారణంగా మగవాళ్లకు చిరాకు ఎక్కువ. అలాంటప్పుడు ఎన్ని మాటలన్నా నోరెత్తకుండా ఉండే భీముడు లాంటి వాడిని ఏ ఆడపిల్లైనా కోరుకుంటుంది.
అట్లనే తిట్లభూతం శక్తి చూసిన కరు అరుణ భీముడి పట్ల గయ్యాళిలా ప్రవర్తించే అవకాశం ఏమాత్రం లేదు. ఈ కారణాల వల్ల అరుణ మహర్షి ఇచ్చిన వరాన్ని తనకు తన వాళ్లకు శుభం కలిగే విధంగానే ఉపయోగించుకున్నది. అందువల్ల అరుణ నిర్ణయంలో అనుచితం అనాలోచితం అంటూ ఏమీ లేదు అన్నాడు. రాజుకి విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి మళ్ళీ చెట్టెక్కేశాడు. ఇప్పుడు భవిష్యవాణి అనే మరో చక్కని చందమామ కథను విందాం. చంద్రగిరి రాజు చతుర్వర్మ ఎప్పుడూ నవ్వుతూ నలుగురిని నవ్విస్తూ ఉండేవాడు. జీవితకాలం అతి స్వల్పమని, దాన్ని అన్ని వేళలా ఆనందంగా గడపాలని ఆయన అభిప్రాయం. ఆయన అనునిత్యం జీవితంలో కొత్తదనం కోరుకునేవాడు. ఒకనాటి సాయంకాలం రాజు రాణి ఉద్యానవనంలో విహరిస్తున్నారు. ఉన్నట్టుండి చతుర్వర్మ రాణికేసి తల తిప్పి, ఇవన్నీ మనం రోజు చూసే చెట్లు పువ్వులు అంతే కదా, కొత్తదనం కోసం ఏదైనా కమ్మని కబుర్లు చెప్పు అన్నాడు. భర్త మాటలకు రాణి చిన్నగా నవ్వి, ఇది మరీ బాగుంది, రోజు మీకోసం కొత్త కొత్త కబుర్లు నేను ఎక్కడి నుంచి మోసుకురాగలను అన్నది. రాజు కొద్దిసేపు ఏదో ఆలోచిస్తూ ఊరుకుని, చూడు మనకు ఈ పూతోట ఆ తోటమాలితో కాలక్షేపం ఈ పూట అని దూరంగా చెట్ల పొదల్లో పనిచేసుకుంటున్న తోటమాలిని చప్పట్లు చరిచి పిలిపించాడు. తోటమాలి పరుగున వచ్చి ఆయన ముందు చేతులు కట్టుకుని నిలబడ్డాడు. రాజు తన మెడలోని ముత్యాల హారం తీసి వాడి చేతిలో పెట్టాడు. అనుకోకుండా లభించిన అంత విలువైన బహుమతికి తోటమాలి ఏం చేయబోతాడో చూడాలని రాజు ఆలోచన. అయితే తోటమాలి హారాన్ని దుస్తుల్లో దాచుకుని అక్కడి నుంచి వెనుదిరిగాడు. తోటమాలి ప్రవర్తనకు నిర్ఘాంతపోయిన రాజు, ఒరే, నీకు ఎటువంటి కారణం లేకుండానే వేల విలువ చేసే హారం బహుకరించాను, అయినా నీకు రవ్వంత ఆశ్చర్యం ఆనందం కలిగినట్టు లేదు, ఎందువల్ల అని అడిగాడు. ప్రభు, మీరు ఈ రోజో రేపో హారం ఇస్తారని నాకు ముందే తెలుసు అన్నాడు తోటమాలి. ఆ జవాబుకు ఆశ్చర్యపోయిన రాజు, ముందే తెలుసా, ఎవరు చెప్పారు అని అడిగాడు. ఒక మునీశ్వరుడు భవిష్యవాణి ప్రభు అంటూ తోటమాలి ఇలా చెప్పాడు. నాలుగు రోజుల క్రితం వాడు తూర్పు కొండల్లో ఉన్న తన స్వర్గ్రామానికి వెళ్ళాడు. ఆ కొండ ప్రాంతాలకు ఒక మునీశ్వరుడు వచ్చాడని, ఆయన పలికే భవిష్యవాణి అక్షరాలా జరిగి తీరుతుందని గ్రామస్తులు తోటమాలికి చెప్పారు. వాడు ఆ మునిని చూడబోయాడు. వాణ్ణి చూస్తూనే ముని చేతిలోని దండాన్ని పైకెత్తి పట్టుకుని, అదృష్ట జాతకుడు నాయన, అతి త్వరలోనే మీ రాజు చతుర్వర్మ తన మెడలోని హారాన్ని నీకు బహుకరించబోతున్నాడు అని చెప్పాడు తోటమాలి.
రాజుకు ముని మాటలు చెప్పి, ప్రభు, అందువల్లనే తమరు చప్పట్లు చరిచి నన్ను పిలిచినప్పుడే హారం ఇవ్వబోతున్నారని గ్రహించాను అన్నాడు. వాడి మాటలకు రాజు నివ్వెరపోయాడు. రాణి ఉత్సాహంగా, మనం కూడా వెళ్ళి ఆ మునీశ్వరుని దర్శించుకు వద్దాం అన్నది. రాజు ఏదో చెప్పబోయే అంతలో తోటమాలి, ఆయన ఆడవారికి దర్శనం ఇవ్వడు అన్నాడు. అలాగా అని రాణి విచారపడి రాజుతో, మహామునులు ఒక్కొక్కసారి వింతగా ప్రవర్తిస్తారు. కారణం మనబోటి సామాన్యులకు అర్థం కాదు. సరే, మీరు వెళ్ళి ఆయన దర్శించుకురండి అన్నది రాజుతో. దానికి రాజు అయిష్టంగా, దేవి, ముందే మనకు భవిష్యత్తు తెలిసిపోతే జీవితంలో సంతోషానందాలను అనుభవించలేం అన్నాడు. అలా ఎందుకు అనుకుంటారు? జీవితాన్ని మరింత అందంగా మలుచుకోవచ్చు. మీరు వెళ్ళి తీరవలసిందే అంటూ రాణి పట్టుబట్టింది. ఇక చేసేది లేక రాజు ఆ మరనాటి ఉదయమే రథం మీద ముని దర్శనానికి బయలుదేరాడు. ఆ సాయంత్రం ఆయన పుట్టెడు దిగులుతో తిరిగి వచ్చాడు. రాణి ఎంతగా అడిగినా జవాబు చెప్పలేదు. రాత్రి కంటి మీద కునుకులేదు. పట్టెడన్నం కూడా నోట పెట్టలేదు. నాలుగు రోజుల్లోనే చిక్కి శల్యమయ్యాడు. మీరేదో దాస్తున్నారు. ఆ మునీశ్వరుడు ఏమన్నాడు? జరిగిందేమిటో చెప్పకపోతే నా మీద ఒట్టే అంటూ రాజు చేతిని తన తల మీద పెట్టుకుని గట్టిగా అడిగింది రాణి. అప్పుడు రాజు హీనస్వరంతో జరిగిందంతా చెప్పాడు. రాజు పాదాలకు వజ్రాలు తాపడం చేసి ఉన్న పాదరక్షలు చూస్తూనే ముని, రాజా, త్వరలో నీకు కాళ్లకు పాదరక్షలు కూడా ఉండవని ఉండని స్థితి రాబోతున్నది. పాదరక్షల కోసం దేహి అనవలసి వస్తుంది. ఒకానొక కోయయువకుడు తిరిగి నీకు కిరీటధారణ చేస్తాడు అన్నాడు. ముని మాటలకు రాజు వణికిపోయాడు. ఆయన కాళ్ళ కింద భూమి బద్దలైనట్లుగా తోచింది. ఆయన నోరు మెదపలేదు. తిరిగి వచ్చేశాడు. దేవి, ముని పలుకుల్లో నిగూఢార్థం త్వరలోనే మన మీదకి బలవంతుడైన రాజు ఎవడో దాడి చేయ చేయాలనుకుంటున్నాడన్నమాట. మనం పరాజయం పాలయ్యి కాళ్లకు చెప్పులు కూడా లేకుండా అడుగుల వెంట తిరుగుతాం. మళ్ళీ కోయల సాయంతో మనం రాజ్యం తెచ్చుకోవడం ఎప్పటి మాటో మరి అన్నాడు రాజు ఎంతో దిగులుగా. ఇది విని రాణి బెంబేలు పడిపోయి, మీరు ఆ మునీశ్వరుణ్ణే ఈ అనర్థం జరగకుండా మార్గం చూపమని అడిగి ఉండవలసింది. ఏవైనా గ్రహశాంతులు, పూజలు, జపాలు చేయవలసి ఉంటుందేమో. మరొకసారి వెళ్ళి ఆయన అడగండి అని బలవంతం చేసింది. మరునాడు రాజు రథంతో ముని దగ్గరకు బయలుదేరాడు. అడవి దారిలో ఒక చోట పులి లేడిని తరుముతూ వస్తూ హఠాత్తుగా రథానికి ఎదురైంది. పులిని చూసి బెదిరిన రథం గుర్రాల్లో ఒకటి రథాన్ని పక్కకు లాగింది. రథం దాపుల్నే ఉన్న బురదగుంటలో విరిగిపోయింది. రాజు రథం నుంచి జారిపడి నడుము లోతు బురదలో కూరుకుపోయాడు. సారథి గుర్రం జూలు పట్టుకుని దాన్ని నిలవరించలేకపోయి అది గట్టిగా మెడ విదిలించేసరికి ఎగిరి బాట పక్కన పడిపోయాడు. రాజు అతి కష్టం మీద బురదగుంటలోంచి ఒడ్డు చేరాడు. ఆయన పాదరక్షలు గుంటలో ఎక్కడో కూరుకుపోయాయి. దారంతా ముళ్ళపొదలు. అడుగు తీసి అడుగు వేయలేక రాజు కాళ్ళు ఈడ్చుకుంటూ రథం కేసి వస్తున్న సారథిని అడిగి అతడి పాదరక్షలు తీ రక్షకులు తీసుకున్నాడు. ఆ సమయంలో విల్లంబులు ధరించిన కోయవుకుడు ఒకడు అటుగా వచ్చాడు. వాడు దూరంగా పొదల దగ్గర పడి ఉన్న రాజుగారి కిరీటాన్ని చూసి దాన్ని చేతికి తీసుకుని పై పై పంచతో దులిపి దాన్ని రాజు తలపై పెడుతూ, మహారాజా, తమకు దెబ్బలేమీ తగలలేదు కదా అని ఆతృతగా అడిగాడు. రాజు లేనట్టున్న తల తల ఆడించాక వాడు తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఒక అరగంట సేపట్లో సారథి రథాన్ని సిద్ధం చేశాడు. రాజు రథం ఎక్కి కూర్చుని, ఇప్పుడు మన ప్రయాణం మునీశ్వరుడి దగ్గర కాదు, రాజభవనానికి, రథాన్ని వెనక్కి మళ్ళించు అన్నాడు సారథితో. చీకటి పడుతూ ఉండగా రాజు రాజభవనాన్ని చేరాడు. ఆయన మాసిపోయిన దుస్తులతో నీరసంగా నిరుత్సాహంగా తిరిగి రావటం చూసిన రాణి ఆరుద్దాగా ఏం జరిగిందని అడిగింది. రాజు ఆమె అడవిలో జరిగిందంతా పూసగుచ్చినట్టు చెప్పి, ఆ మునీశ్వరుడి భవిష్యవాణి అమోఘం అనడంలో ఎలాంటి సందేహానికి తావులేదు. ఆయన చెప్పింది అక్షరాలా జరిగింది కదా. అయితే జరగబోయేది పరిపరి విధాలుగా ఊహించుకుంటూ నాలుగు రోజులుగా నేను అనుభవించిన నరకం పగవాడికి కూడా వద్దు. భవిష్యత్తు తెలియకపోవడమే జీవితంలో ఆనందానికి ముఖ్య కారణం అన్నాడు. రాణి అవునన్నట్టు తలాడించింది. ఇంత అతి స్వల్పమైన వాస్తవం అర్థం చేసుకోవడానికి మీరు ఎన్ని బాధలకు గురయ్యారు, నేను ఎంత ఆరుద్దాకు లోనయ్యాను అంటూ పక్కున నవ్వేసింది. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో చక్కని చందమామ కథలను వినాలంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.